హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏంటి ఇంత కలర్ఫుల్గా కనిపిస్తుంది ఏంటో అనుకుంటున్నారా? చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? అసలు చాలా చాలా చూడటానికే కన్నులు విందుగా ఉంది కదా ఆ కలర్ అంతా కూడా. అదేమి న్యాచురల్ కలర్స్ ఏనండి, అదేమి కలర్స్ వేయలేదు ఏం లేదు, అంతా మన వెజిటబుల్సే, వెజిటబుల్స్ మహత్యం. చూసారా ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. అదేంటి ఏంటి అనుకుంటున్నారా? చూడండి చూడండి, వెయిట్ చేయండి. దానికి కావాల్సిన ఏం తీసుకున్నానో తెలుసా? ఇది కీరా దోసకాయ. దీనిలో సీడ్స్ ఉండవు, అదేదో ఇంగ్లీషు కీరా దోసకాయ అని ఏదో అంటారు దీన్ని. దానిలో అసలు విత్తనాలే ఉండవు, చక్కగా కండ ఉంటుంది అనమాట. ఇంకా స్వీట్ కార్న్ తీసుకున్నాను. స్వీట్ కార్న్ బాయిల్ చేసేసాను. బాయిల్ చేసి ఇలా ఒలుచుకొని పెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఇగో కీరా దోసకాయ, క్యాప్సికము, టమాటా. చూసారా ఇన్ని రకాల కూరగాయలు వేస్తే మరి కలర్ఫుల్గా ఉండక ఎలా ఉంటుందండి. ఇప్పుడు ఇగో ఇవైతే ఇలా ఒలుచుకున్నాను. అదే ఉడకబెట్టేసి చూడండి, ఒలవటం ఎంత ఈజీ అనేది. ఒక్క లైను మామూలుగా కొంచెం కష్టపడి తీసుకుంటే సరిపోతుంది, తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. ఇగో ఈ కీరా దోసకాయ కూడా ఎలా ఉందో చూసారా, ఫుల్ గ్రీన్ కలర్లో ఉంది. లోపల అసలు ఇత్తనాలు లేకుండా చక్కగా తినడానికి ఈజీగా ఉంటుంది. ఈ పక్కన ఉంది ఏంటని చూస్తున్నారా? అది క్యాబేజీ అనుకుంటున్నారా? కాదండి, క్యాబేజీ అంటే ఇంకా అది లెట్యూస్ అంటారు, క్యాబేజీ కాదు. క్యాబేజీ లాగా ఉంటుంది చూడటానికి, కానీ లెట్యూస్. అది సలాడ్స్కి చాలా చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా సలాడ్స్లో వేసుకుంటే. ఇవన్నీ కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇది చూపించడానికి కోసం మీకు చూపిస్తున్నాను చూడండి. లోపల అసలు ఇత్తనాలే లేవు చూసారా. మామూలు కీరా దోసకాయ అంటే మనకి ఇత్తనాలు చాలా ఉంటాయి కదా, అందులో పండిందంటే బాగా లావుగా ఉంటాయి. అవి తినాలంటే కొంచెం పులుపుగా ఉంటాయి, తినడానికి గొంతులో అవి ఇత్తనాలు అడ్డం పడతా ఉంటాయి. ఇదైతే అసలు ఇత్తనాలు లేవు, ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు చూడండి. అందుకోసం ఎలా కట్ చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. అందుకే చూడండి, ఇత్తనాలు అస్సలు లేవు. తర్వాత ఇది చెప్పాను కదా, క్యాబేజీ లాగా ఉంటుంది ఇది. సలాడ్స్కి అంతా వేస్తారు స్పెషల్గా. లెట్యూస్ దీని పేరు. క్యాబేజీ లాగే ఉంది చూసారా. సలాడ్స్కి హెల్త్కి చాలా చాలా మంచిది, అంతేకాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. దీన్ని కూడా ఇలా క్యాబేజీ లాగానే సన్నగా ఇలా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు సలాడ్ చేసుకోవడానికి రెడీ అన్నీ. కాకపోతే ఈ వెజిటబుల్స్తో పాటు, అంటే అచ్చగా వెజిటబుల్స్ అయితే ఇందులో ప్రోటీన్ ఏముంది కదా, అందుకని వీటితో పాటు కొన్ని గింజలు కూడా యాడ్ చేస్తాను. ఆ గింజలు ఏంటి అనేది వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, కొంచెం వెయిట్ చేయండి, మీకే చూపిస్తాను. ఇది కట్ చేసుకోవటం ఎలాగనేది కూడా, అంటే మీకు క్యాబేజీ లాగా ఉంది అది ఏంటా అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అందుకని అలాంటివి మాత్రం కటింగ్ చూపిస్తాను, మిగతాయి చూపించట్లేదు చూడండి.
ఇవంతా ఒలుచుకోవటం కూడా ఎంత ఈజీగా ఒలుచుకోవచ్చు అని ఒక టిప్ అనమాట. ఒక్క లైన్ ఒలుచుకుంటే మిగతా ఈజీగా స్లైడ్ చేసుకోవచ్చు సైడ్కి అలాగా. ఇగో గింజలు అన్నాను కదా, ఇవేం గింజలు తెలుసా? అలసందలు. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీటితో మనం ఇంతకుముందు మొలకలు మాత్రం చేసుకునేవాళ్ళం, గుర్తుందా? నేను దీంతో మొలకలు కూడా చేసి చూపించాను. ఇవి మొలకలు తినలేని వాళ్ళు ఇలా నైట్ నానబెట్టుకొని పొద్దున్నే ఇలా ఉడికిచ్చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఉడికిచ్చేసుకొని గుగ్గిళ్ళలాగా చేసుకోవచ్చు. లేదంటే ఇలా చేసుకుంటే ఇంకా హెల్తీ. చూడండి, ముందుగా వీటిని వేసుకున్నాను. దీనిలో కట్ చేసిన వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, నేను కట్ చేసి రెడీ చేసుకున్నాను కదా. కీరా దోసకాయ, ఉల్లిపాయ, టమాటా, అలాగే క్యాప్సికమ్, ఇవన్నీ పచ్చియేనండి. ఇందులో ఏమీ ఉడికించట్లేదు. గింజలు మాత్రమే నైట్ నానబెట్టి పొద్దున్నే కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకున్నాను అంతే. అవి నైట్ నానేసుకోకపోతే ఉడకవు తొందరగా. తర్వాత ఈ లెట్యూస్ చెప్పాను కదా, కొంచెం క్యాబేజీ లాగా ఉంటుందని, ఇది వేసుకుంటున్నాను. అలాగే స్వీట్ కార్న్ ఒలిచి పెట్టుకున్నాను కదా, ఈ స్వీట్ కార్న్ ఇది కూడా వేసేసుకుంటున్నాను. మామూలు కార్న్ అంటే ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది, ఎంత మనం ఉడికించినా కూడా కొంచెం గట్టిగా ఉంటానండి. స్వీట్ కార్న్ అనుకోండి కొంచెం లైట్గా స్వీట్ ఉన్నా కూడా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ వేసుకున్నాను చూడండి. సాల్ట్ వేసుకొని నెక్స్ట్ ఏం వేసుకుంటున్నాను, ఇదిగో చాట్ మసాలా. చాట్ మసాలా వేసుకోవచ్చు, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. కొంచెం కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగేసుకోవచ్చు అనమాట. అంటే కారం మా ఇంట్లో మా పిల్లలకి అది తగిలితే ఊరుకోరు. చివరిగా ఇగో నిమ్మకాయ పిండుతున్నాను చూడండి. ఇంత మంచి సలాడ్లు రోజు చేసుకొని తింటే ఆరోగ్యానికి ఎంత మంచిది. ఇది బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, లేదంటే డిన్నర్కైనా. డిన్నర్కి కూడా లైట్గా ఉండాలని చెప్తారు కదా, అందులో ఇది ప్రోటీను చూసారా, ప్రోటీను ఫైబరు అన్నీ ఉన్నాయి దీనిలో. దీనిలో ఏం లేవు చెప్పండి. వెజిటబుల్స్ అన్నిట్లో ఫైబర్ ఉంది, సి విటమిన్ ఉంది, మొత్తం ఉంటున్నాయి. అందులో గింజలు వేసాం, గింజల్లో చక్కగా మంచి ప్రోటీన్ ఉంది, హెల్తీ ప్రోటీన్. ఇది ఇప్పుడు వెజిటేరియన్స్కి చాలా చాలా మంచిది. నాన్ వెజిటేరియన్స్ అనుకోండి, ఏదో చికెన్ తింటారు, ఎగ్స్ తింటారు, అలా నాన్ వెజ్ అందులో వస్తుంది ప్రోటీన్. వెజిటేరియన్స్కి వెజ్లో ఇలాంటివి చాలా మంచిది. తర్వాత టమాటా ముక్కలను కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఆ టమాటా పడేసరికి ఆ రెడ్ కలర్ వచ్చేసింది చూసారా, చక్కగా ఎంత రెడ్, గ్రీను, వైటు ఎన్ని కలర్స్ కనిపిస్తున్నాయి. ఉల్లిపాయలు కూడా పచ్చి వేసాను. సలాడ్కి అసలు ఉడికించక్కర్లేదు, పచ్చి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చూస్తుంటేనే ఎంత అట్రాక్టివ్గా ఉంది కదండి. ఇప్పుడిప్పుడే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా చేసుకోండి. ఇది కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.